నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఈరోజు ఎయిటీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ఢిల్లీలో చలి బాగుంది. నిన్నటితోటి తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్ ముగిసింది. చాలామంది పాపం పోటీ చేసి లక్షల లక్షలు అప్పు తెచ్చి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది లక్షల లక్షలు అప్పు చేసి గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. గెలిచిన వాళ్ళు గెలిచినామనే సంతోషంలో డీజిల్ తెప్పించుకొని ఫుల్ జోష్ మీద ఎవరైతే వాళ్ళ మద్దతుదారులు ఉన్నారో వాళ్ళందరితోటి సెలబ్రేషన్ చేసుకున్నారు. ఓడిపోయిన వాళ్ళు సరే మనకు మళ్ళీ ఛాన్స్ వస్తుందిలే అని జెన్యున్గా ఆలోచించి కామ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటోళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ జనాలు గెలిచిన వాళ్ళ మీద అక్కస్, అంటే వాళ్ళ లోపల ఉన్న కోపాన్ని పగను గెలిచిన రిజల్ట్ వచ్చిన వెంటనే చూపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నేనేం చెప్తా అంటే దయచేసి ఓడిపోయిన వాళ్ళు వాళ్ళు తప్పుగా అనుకోకుర్రి, వాస్తవం మాట్లాడుతూ. నాకు తెలిసిన చాలామంది మిత్రులు అంతకుముందు ఎలక్షన్ వచ్చినప్పుడు నామినేషన్ వేసి వేరేటోళ్ళ కోసం వదులుకున్నారు, విత్డ్రా అయినారు. ఈసారి గెలిచారు. కానీ ఈసారి వేరే ఎవరి కోసం అయితే వాళ్ళు నామినేషన్ వేసి విత్డ్రా అయినరో ఆ క్యాండిడేట్ విత్డ్రా కాలే. ఆయన అప్పుడు నామినేషన్ వేసినప్పుడు ఈ మనిషి మనోడే కదా, సరే పొంతి మనం మనోనికి ఒక ఛాన్స్ ఇద్దామని మనోడు డ్రాప్ అయిండు. కానీ అదే వ్యక్తి మళ్ళీ ఈసారి ఈయనకు మళ్ళీ ఆపోజిట్గా నిలబడ్డాడు. ఈయన అదే విషయం పోయి అడిగితే అప్పుడు నేను నిన్ను నామినేషన్ వేస్తే నేను విత్డ్రా కమ్మని చెప్పినా, నువ్వు విత్డ్రా అయినావు, నేను అప్పుడు గెలవలేగా, నేను కూడా ఓడిపోయినాగా, అందుకని ఇప్పుడు మళ్ళీ వేసిన అన్నట్టున్నారు. కానీ ఈసారి మనోడు అప్పుడు డ్రా డ్రాప్ అయిన వ్యక్తి ఈసారి గెలిచాడు. అట్లనే నా క్లోజ్ ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదుగురు ఈసారి సర్పంచ్లు గెలిచారు. చాలా సంతోషం అనిపించింది. కానీ వాళ్ళ మీద పోటీ చేసిన వాళ్ళు మనోడు పది పదిహేను లక్షలు ఖర్చు పెడితే వాళ్ళు ముప్పై లక్షల దాకా ఖర్చు పెట్టారు. మన ఆర్థిక పరిస్థితి మంచిగా లేని వాళ్ళు కూడా లక్షల లక్షల అప్పులు తెచ్చి ఈ ఎలక్షన్లో ఖర్చు పెట్టి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇన్ని లక్షలు పెట్టి మీరు ఏదైనా బిజినెస్ చేసినా సర్పంచ్ కంటే ఎక్కువ పేతు ఫేమ్ అవుతారు మీరు. అది ఐదేళ్ళే ఉంటుంది. కానీ మీరు బిజినెస్లో సక్సెస్ అయ్యారనుకో, మీ దగ్గరికి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మీ మిమ్మల్ని బిజినెస్ మ్యాన్ లెక్క చూస్తారు. కానీ అన్ని లక్షల అప్పు చేసి మీరు సర్పంచ్ గెలిచినా మీరు ఊరికి ఏం చేయగలుగుతారు?
कच्चा लालच है बेटे।
అదేమన్నా ఎమ్మెల్యే పదవా? మేజర్ గ్రామ పంచాయతీ ఉందనుకుందాం ఎగ్జాంపుల్, దానిలో ఏమన్నా మనకు నిధులు వస్తాయి, ఆ నిధుల వల్ల మనకేమన్నా కొంచెం ప్రాఫిట్ దొరుకుతుంది. ఈ చిన్న చిన్న గ్రామ పంచాయతీలు అంత కొడితే వెయ్యి పదిహేను వందల ఓట్లు, రెండు వేల ఓట్లు ఇట్లా ఉన్నోళ్ళు కూడా లక్షలలో ఖర్చు పెట్టి. నేను ఇప్పుడు వీడికి వచ్చిన నుంచి సర్పంచ్ ఎలక్షన్ తొలి విడత, రెండో విడత, మూడో విడత నాకు తెలిసిన వాళ్ళే చాలామంది. మొన్న మాకు రీసెంట్లీ మా బండి ఒకటి ఢిల్లీ నుంచి హైదరాబాద్ జగిత్యాల పోగా ఒక సర్పంచ్ అభ్యర్థిని మా బండి ఎక్కించుకున్నాయి, ఆయన గెలిచిండు. నేను తెలుసుకున్న మన తెలిసిన మనకు కావాల్సిన వ్యక్తి అలా అపోజిట్ పర్సన్ నిలబడ్డాడు. ఎట్లా జరిగిందంటే, అన్న వాళ్ళు బాగా ఖర్చు పెట్టారు, మనోడు పాపం ఓటుకు వెయ్యి ఇచ్చిండు, అందుకే ఓడిపోయింది. ఇక మనం పైసలు తీసుకొని ఓటేసుడు మాత్రం తప్పేటట్లేదు. ఒక చిన్న చిన్న గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు తక్కువ. లాస్ట్ టైం అంతకుముందు ప్రభుత్వంలో సర్పంచ్లకు వేతనాలు లేక, వాళ్ళకు సరైన అవి లేక వాళ్ళు ఎంత నష్టపోయారు. ఎంతోమంది సర్పంచులు బయట బహిరంగంగానే ప్రభుత్వాన్ని విమర్శించుకుంటే వీడియోలు చేశారు, మేము ఈ ఈ గవర్నమెంట్లో మేము నష్టపోతున్నామని. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఇప్పుడు ఆ సర్పంచులకు ఏమేమి నిధులు ఇచ్చి మీ మీరు మీరు పెట్టిన ఖర్చులు ఏడికెళ్ళి బయట పడగొడతారు. ఓడిపోయిన వాళ్ళు అందరికీ కోపం వస్తుంది కావచ్చు, కానీ మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్ వస్తుంది, జెడ్పీటీసీ వస్తుంది. దయచేసి తొందరపడి మీ అపోజిట్ పర్సన్ ఎవరైతే మీ మీద పోటీ చేసి గెలిచిండో ఆయన మీద ఎలాంటి కక్ష సాధింపు చర్యలు చేయకూడదు. ఎందుకంటే రేపు మళ్ళీ మీకు అవకాశం వస్తే ఇప్పుడు గెలిచిన వ్యక్తి రేపు మీకు సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. గెలుపు ఓటములు సహజమని దగ్గరికి పోయి షేక్ హ్యాండ్ ఇయ్యరు. రెండు ఓట్లతోటి, ఐదు ఓట్లతోటి, పది ఓట్లతోటి. మా దోస్త్ అయితే నిన్న పదకొండు ఓట్లతోటి గెలిచి నా ఫ్రెండ్. అతను అతనికి అపోజిట్గా నిలబడ్డది మా అన్ననే. నేను ఇద్దరితోటి ఫోన్ మాట్లాడినా, ఎవరన్నా ఒకళ్ళు కాంప్రమైజ్ గారి, ఆయన మనోడే నువ్వు మనోడే ఎందుకు అంటే, అన్న ఆయన ఆల్రెడీ రెండు మూడు టర్ములు సర్పంచ్ చేసిండు, ఈసారి అన్న మేము చేస్తాం, మేము ఎప్పుడు ఆయన కోసం తిరుగుడైనా మాకు కూడా అవకాశం రావద్దా అని మా ఫ్రెండ్ అడిగాడు. నేను అదే విషయం అన్నయ్య కూడా చెప్పిన, అన్న మీరు already two term three term sarpanch చేసిరు కదా, మళ్ళీ మీకు ఎంపీటీసీ అవకాశం వస్తుంది కావచ్చు, మరి ఈసారి ఆయనకు వదిలే అంటే నేను అంతకుముందు పోటీ చేసి ఓడిపోయిన తమ్మి, ఈసారి నేనే నాకే ఉంది ఛాన్స్ అని అన్నయ్య కూడా పోటీ చేశాడు. కానీ అన్నయ్య ఓడిపోయిండు, మా ఫ్రెండ్ గెలిచి. ఓ ఇట్లా చాలామంది ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళే. కానీ ఓడిపోయిన ఏ వ్యక్తి అయినా గెలిచిన వ్యక్తితోటి ఇప్పుడు మంచి సంబంధాలు పెట్టుకోరు. ఎందుకంటే మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్ వచ్చిందనుకో, మీకు అవకాశం, ఆ ఫ్రెండ్ ఎవరైతే గెలిచిండో ఆయన మీకు సపోర్ట్ చేస్తాడు కావచ్చు. సర్పంచ్ ఎలక్షన్లకైతే పార్టీలతో సంబంధం లేదు, కానీ కొంతమంది మా అభ్యర్థి మా పార్టీ నుంచి మా పార్టీ నుంచి వేసిన వాళ్ళకి ఎక్కువ మంది గెలిచిరని పేపర్లలో, టీవీలలో, న్యూస్లలో చూపెడుతున్నారు. కానీ ఎంపీటీసీ అనేది అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు టికెట్ ఇస్తేనే ఎంపీటీసీ. ఇండిపెండెంట్ కూడా పోటీ చేయొచ్చు, కానీ వాళ్ళ దాంట్లో కొంచెం అది వేరే ఉంటుంది. ఎంపీటీసీలు కలిసి ఒక ఎంపీపీని ఎన్నుకుంటారు, అది ఇంకా మంచి పోస్ట్. అట్లా అవకాశాలు ఉంటాయి. తొందరపడి రెండు మూడు సంఘటనలు జరిగినాయి తెలంగాణలో. ఒక జాగాలో ఒక సర్పంచ్ అభ్యర్థిని ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థి తమ్ముడు ట్రాక్టర్ తోటి గుద్దిండు. అది ఏమవుతుంది భయ్య, సర్పంచ్ సర్పంచ్కి ఏమన్నా అయిందనుకో నువ్వు జైలుకు పోతావు. నువ్వైతే సర్పంచ్ కాలేవు కదా. నువ్వు పదివేలు ఇచ్చిన ఓటుకు నీకు ఓటేయరు. ఎందుకు వేయరంటే నువ్వు చేసింది క్రైమ్, అది కరెక్ట్ కాదు కదా. అవి అట్లాంటి వాళ్ళు చాలా జాగాల్లో రివెంజ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు మొన్నటి ఎలక్షన్ తర్వాత. కొన్ని జాగాల్లో బ్యాలెట్ బ్యాలెట్ ఎవరైతే ఓటు వినియోగించుకున్న వాళ్ళు ఉన్నారో అవి డ్రైనేజీలో వారేసారు. అవి ఇటువంటి సంఘటనలు జరిగినాయి. దయచేసి ఎలక్షన్ అయిపోయింది నిన్నటితోటి లాస్ట్. చాలామంది పోటీ చేసి లక్షలల్లో అప్పులు తెచ్చి పాపం ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. మీకు మళ్ళీ ఛాన్స్ వస్తుంది. తొందరపడి ఏ డిసిజన్లు తీసుకోకూడదు. ఎందుకంటే జీవితం ఇయ్యాలటికి అయిపోదు, ఇంకా మనకు మస్తు ఉంది, భగవంతుడు తీసుకుపోయేదాకా ఈయనే ఉంటాం. మీరు తొందరపడి పిసిపిసి ఏమైనా చేస్తే మీరే నష్టపోతారు తప్ప మీ కుటుంబ సభ్యులకు మాత్రం ఎవ్వడు కూడా అయ్యో పాపం అని పది రూపాయలు సాయం చేసేటోడు ఉండడు. ఇది వాస్తవం. మీరు డేర్గా నిలబడ్డారు, డేర్గా ఫైట్ చేసిర్రు, మీ కిస్మత్లో గెలుపు లేదు, మళ్ళీ అవకాశం వస్తుంది మీకు. ఇక్కడనే అయిపోయింది అనుకోకరు, ఇది ఒక తొలి మెట్టు అనుకోరు, ట్రై అయ్యిరు మళ్ళీ ఒకసారి. కానీ క్రిమినల్ మైండ్గా ఆలోచించకుర్రి, నా పని అయిపోయిందని భావోద్వేగానికి గురై ఏమన్నా చేసుకోకుర్రి. ఎందుకంటే మనకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. తొందరపడి మీరు ఏ డిసిజన్ తీసుకున్నా మీ కుటుంబానికే నష్టం జరుగుతుంది తప్ప మీ ఊరుకు కానీ మీ అపోజిట్ పర్సన్కి మాత్రం ఏం జరగదు. ఉట్టిగా తర్వాత అన్నీ అయిపోయినాక బాధపడ్డ ప్రయోజనం లేదు. నేనేమైనా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.